ఆపరేషన్ విషయంలో చావు బ్రతులకు తీసుకుని వెళ్ళి మరి సంఘాల వారు ప్రార్థించారు నా నిమిత్తమై. హెబ్రోను పాస్టర్లు, మా అన్నోళ్ళు, మా వదినలు, మా అన్న పిల్లలు అందరూ ప్రార్థించారు కాబట్టి, సంఘమంతా ప్రార్థించారు కాబట్టి ఈ దినము యేసయ్య కృపతోటి ఈ విధంగా నేను మీ ముందు కనబడుతున్నాను. మరి ఇప్పుడు కథ ప్రారంభించుకుందాం. అందరూ శ్రద్ధగా వినండి, అల్లరి చేయకండి. ప్రార్థించుకుందాం, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, నీ ప్రాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తుంటున్నా తండ్రి ప్రభువా. మరి సంవత్సరాల క్రితం నా తండ్రి చెప్పినటువంటి మేరీ జేమ్స్ కథ నా తండ్రి కథ రూపంలో నీ వాక్యమును, సువార్త మాటలు మా నోటిలో ఉంచండి. నీ నోరు బాగా తెరువుము, దాన్ని మధ్యన నేను దాన్ని బాగా నింపునన్నావు నాయన, నీ కొందనాలు. నీ వాక్యములతో మా నోరు నింపండి ప్రభువా. చెప్పుచుండగా నా తండ్రి మాకు మంచి ఆరోగ్యాలు దయచేస్తారండి, మా గొంతుకలను ముట్టండి. ఏమైనా నా తండ్రి మా చెడు అలవాట్లు, చెడు మాటలు మా నోటికి రాకుండా ఉండునట్లు, నీ సువార్త మాటలే ఉచ్చరింప చేయనట్లు నీ కృపను అనుగ్రహించి దీవించమని, మాకు ముగ్గురికి కూడా ఆరోగ్యం దయచేయమని నా తండ్రి. ఇది మంచిగా నింపబడినట్లు, అనేకులకు సాక్షార్థంగా ఉండునట్లు దీన్ని దీవించి ఆశీర్వదించమని, మాకు తోడు ఉండమని ముందున్న సమంత నీకు అప్పచెప్పుకుంటూ మా ప్రభువైన యేసుక్రీస్తు పేరిట వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దండమయ్య శ్రీ యెహోవా దేవా, దండమయ్య నీకు.
దండమయ్యా శ్రీ యెహోవా దేవా దండమయ్యా నీకు.
దండమయ్య శ్రీ ఏకదేవుడా, దండమయ్య నీకు.
దండమయ్యా శ్రీ యెహోవా దేవా దండమయ్యా నీకు.
ఆ దండమండి మన భక్తులందరికీ దండమండి వినుడి.
దండమయ్యా శ్రీ యెహోవా దేవా దండమయ్యా నీకు.
ఆ మమ్ముల గన్న తల్లిదండ్రులకు దండమండి వినుడి.
దండమయ్యా శ్రీ యెహోవా దేవా దండమయ్యా నీకు.
ఆ మాకు నేర్పిన పంతులు గారికి దండమండి వినుడి.
దండమయ్యా శ్రీ యెహోవా దేవా దండమయ్యా నీకు.
దండమండి మన భక్తులందరికీ దండమండి వినుడి.
దండమయ్యా శ్రీ యెహోవా దేవా దండమయ్యా నీకు.
దండమండి ఓ పెద్దల్లారా, దండమండి మీకు.
దండమయ్యా శ్రీ యెహోవా దేవా దండమయ్యా నీకు.
ఆ దండమండి ఓ చిన్నల్లారా, దండమండి మీకు.
దండమయ్యా శ్రీ యెహోవా దేవా దండమయ్యా నీకు.
ఏ తందానో తానే తందనా,
తందానో తందాన
ఏ గానకొల ప్రావీణుల్లారా,
తందానో తందాన తందాన
ఏ గనకవి పండిత సుజనుల్లారా,
తందానో తందాన తందాన
ఆ విద్యను నేర్పే వజ్రములారా,
తందానో తందాన తందాన
ఏ చెప్పబోయేటి చరితము వినుడి,
తందానో తందాన తందాన
ఆ చెప్పలే అని చెప్పబోకుడి.
తందానో తందాన తందాన
ఏ బాలనగమ్మ కథ ఇది కాదు,
తందానో తందాన తందాన
ఏ రామరావణుని యుద్ధము కాదు,
తందానో తందాన తందాన
ఆ కల్పించి రాసిన కథ ఇది కాదు,
తందానో తందాన తందాన
ఆ పుక్కిటి పురాణము కాదు,
తందానో తందాన తందాన
ఏ సినిమా చిక్కులు కానే కావు,
తందానో తందాన తందాన
ఆ సత్యం ఇందులో అసలే లేదండో తందా
తందానా దేవనందనా తడిగిట్ల
తాజమిత.
ఒరే తమ్ముడా, ఏమంటున్నావా మన అన్నయ్య?
ఒరే అన్నయ్య, మరి ఏమంటున్నాడో నాకైతే ఏం అర్థం కావట్లేదు అన్నయ్య.
ఒరే ఒరే అమ్మలారా, అక్కలారా, అన్నలారా, తమ్ముళ్ళారా, మరి రామరావణ యుద్ధం కాదు, భారతం కాదు, కల్పించిన రాసిన కథలు కావంట, భారతం కాదంట, బొబ్బిలికోట యుద్ధం కాదంట. ఇంత మరి ఏం కథ చెప్తున్నావు? మరి కథ చెప్తాం కథ చెప్తామని తోలుకొచ్చాడు.
అవును, అదే ఏం కథ చెప్తాడు అది అడుగుదాం.
మరి ఇంతకే కథ చెప్తున్నావు అన్నయ్య? ఓహో అన్నయ్య, మరి ఏ కథ చెప్పంటివి?
తమ్ముళ్ళారా,
ఈడిదాకా అందరూ కూడా మరి మన కొరకే వేచి కూస్తున్నారు. మరి ఎందుకు గురించి మరి ఆ కథ చెప్ప ఈ కథ చెప్పంటున్నావు, ఇంకా ఇంతకు మరి ఎందుకు వచ్చాడు మనము?
తమ్ముళ్ళారా, మన తాత ముత్తాతల సంధి ఎన్నో భాగవతాలు కథలు చెప్పుకుంటూ వినుకుంటూ వస్తూనే ఉన్నాం.
వస్తున్నారు వస్తున్నారు.
కానీ ఇప్పుడు దేవుడి మనల్ని యొక్క బైబిల్లో నుండి దేవుని నమ్మినటువంటి భక్తుల చరిత్రను కథ రూపంలో చెప్పడానికి మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు చెప్పబోయేటటువంటి యొక్క చరిత్ర ఏంటంటే ఇది పూల గంప చరిత్ర.
ఏమిదన్నా? పూల గంప చరిత్రనా? సరే మంచిదన్నయ్య. పూల గంప చరిత్ర అనగా అందులో ఏమేమి ఉంటుంది, మరి ఏమి సారాంశం ఏందో చెప్పు, వివరించి చెప్పండి అయ్యా.
చెప్పమంటావా?
చెప్పండి.
తందానయ్యో తందానా ఓ దేవనందనానా,
తందానయ్యో తందాన ఓ దేవానందనానా,
అనగా అనగా జర్మనీ అనే పట్నం ఉన్నదండి.
తందానో తందాన తందాన దేవానందనానా,
అరే జర్మనీ అనే పట్నములోన ఎవరున్నారమ్మా?
తందానో తందాన తందాన దేవానందనానా,
అరే పేరు గాంచిన భక్తుడున్నాడు, పేరు జేమేసు.
తందానో తందాన తందాన దేవానందనానా,
ఆ వారు ఇద్దరు భార్య భర్తలు ముద్దుగా ఉన్నారు.
తందానో తందాన తందాన దేవానందనానా,
అరే వారికైనా సంతాన ఫలము కాలేదే ఓయమ్మా.
తందానో తందాన తందాన దేవానందనానా,
అరే వారు ఇద్దరు దేవునికైనా మొర పెడతారమ్మా.
తందానో తందాన తందాన దేవానందనానా,
అనగననగా కొన్ని దినముల కిందట మరి జర్మనీ పట్నం లోపల ఎవరునంటే జేమ్స్ భక్తులు ఉన్నారా నాయనా. వారు దేవుని యందు భయభక్తులు కలవారు. అయితే వారికి సంతాన ఫలము కాలేదు. దేవుడు వారి దేవునికి ఏ విధంగా మొరపెట్టి ప్రార్థన చేస్తున్నారా? అయితే జర్మనీ పట్నం లోపల ఎవరునంటే జేమ్స్ భక్తుడు నాడు.
ఆహా
వారికి మరి ఆ యొక్క సంతాన ఫలము కానందువల్ల ఏ విధంగా మరి ఆ యొక్క దేవునికి మొరపెట్టి అడుగుతున్నారంటే,
ఆహా
అమ్మ వినుమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ,
అమ్మ వినమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ
అయ్యా దేవునికైనా మొరపెడతారమ్మా అమ్మలారా.
అమ్మ వినమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ
అయ్యా వందనంబులు వందనంబులే సన్నా,
వినమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ
మాకు సంతాన ఫలము దయచేయి దేవా ఓ దేవా.
అమ్మ వినమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ
అమ్మ అడుగుండి మీకు ఇస్తానన్నాడే ఓయమ్మా.
అమ్మ వినమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ
అమ్మ తట్టుడి మీకు తీయబడును అన్నాడమ్మా.
అమ్మ వినమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ
అరే అడుగుండి మీకు ఇస్తానన్నాడే ఓయమ్మా.
అమ్మ వినమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ.
ఈ విధంగా వీరిద్దరు భార్య భర్తలు దేవునికి మొరపెట్టి ప్రార్థన చేస్తున్నారా నాయనా. ఎంతో మంది సంతానం లేనటువంటి వారు ఎన్నో మొక్కులు మొక్కుతున్నారు, ఎన్నో చెట్లు తాగుతున్నారు. ఈ విధంగా చెట్లు తాగడం వల్ల వీళ్ళకు పిల్లలు లేరు కాబట్టి ఆ యొక్క దేవునికి మొరపెట్టి అడుగుతున్నారు.
అడుగుతున్నారయ్యా.
ఈ విధంగా మరి ఆ యొక్క దేవునికి మొరపెట్టి అడిగినప్పుడు వాళ్ళు మరి దేవుడు ఏ విధంగా వారికి సాయం చేస్తూ ఉన్నాడంటే, అమ్మల రావినుడి ఉయ్యాలో, ఎక్కల రావినుడి ఉయ్యాలో,
అమ్మలారా వినుడి ఉయ్యాలో ఓ ఎక్కలారా వినుడి ఉయ్యాలో,
ఆ ఒకటేసి నేలయ ఉయ్యాలో, మరి రెండవ నేలయ ఉయ్యాలో,
అమ్మలారా వినుడి ఉయ్యాలో ఓ ఎక్కలారా వినుడి ఉయ్యాలో,
ఆ మూడవ నేలయ ఉయ్యాలో, మరి నాలుగవ నేలయ ఉయ్యాలో,
అమ్మలారా వినుడి ఉయ్యాలో ఓ ఎక్కలారా వినుడి ఉయ్యాలో,
ఆ 7 8 అమ్మ ఉయ్యాలో, మరి నెలలు గడితేనమ్మ ఉయ్యాలో.
అమ్మలారా వినుడి ఉయ్యాలో ఓ ఎక్కలారా వినుడి ఉయ్యాలో.
ఈ విధంగా మరి ఆ యొక్క దేవుని కృప చేత ఆమె గర్భవతి అయిందని ఆయన మరి ఆ యొక్క తొలి సూర్ణ మరి కొడుకు కావాలని ఎవరికి ఉంటుంది, బిడ్డ కావాలని ఎవరికి ఉంటుంది?
కొడుకు కావాలనేమో తండ్రికి ఉంటుంది, బిడ్డ కావాలంటే తల్లికి ఉంటుంది. అది ఎట్లుంటుంది అంటే ఫస్ట్ కిత్తలు నాకు బిడ్డ పుడితే బాగుండాలని తల్లికి కోరిక. ఎట్లా కోరిక అంటే మరి పుట్టంగానే మరి ఇంత పెద్దగా అవుతుంది, పెద్దగా కాగానే పొద్దున్న లేస్తే నేనే ఆకిలి ఊడవాలి, సానిపి చల్లాలి నేనే, నీళ్ళు తెచ్చుకోవాలి నేనే, మరి అంట్లు తోమాలి నేనే, ప్రతిరోజు నా మెడకే పడుతుందని చెప్పి తల్లికి మరి బిడ్డ పుట్టాలని తల్లికి ఆశ ఉంటుంది. తండ్రికి ఏమంటే ఆశ ఉంటుందంటే మరి వ్యవసాయం పని చేస్తాం కదా, 2 ఎడ్లు ఉంటాయి, ఒక గేదె ఉంటుంది, మరి పొద్దున్న వందంటే ఒక్కనే నా ఉసురు పడుతుంది ఎప్పటికీ, నాకే పడుతుంది అని చెప్పి ఒక కొడుకు పుడితే బాగుండు కదా, ఎంత పెద్దగా అయితే నా చేతికి అయితే ఆసరా అయితే నా కొడుకు అని చెప్పి తండ్రికి ప్రేమ ఉంటుంది. మరి ఇద్దరి మధ్యలో మాత్రం ఎవరి మాట నెరవేరుతుందో చూద్దాము.
ఈ విధంగా మరి ఆ యొక్క దేవుడు ఎవరి ఇష్టం నెరవేరుతారో చూద్దాం రా నాయనా. ఆ యొక్క సమయం లోపల మరి 9 నెలలు గడిచింది. ఎవరు ఉద్వహిస్తున్నారంటే తందానయ్యో తందానా ఓ దేవనందనానా,
తందానయ్యో తందానా ఓ దేవనందనానా,
ఆ మొట్ట మొదలు బిడ్డే కూడా పుట్టినదోయమ్మా,
తందానయ్యో తందానా ఓ దేవనందనానా,
ఆ మొట్ట మొదలు బిడ్డే కూడా పుట్టినదోయమ్మా,
తందానయ్యో తందానా ఓ దేవనందనానా,
ఆ రెండో కిత్తకు మళ్ళా కూడా బిడ్డనే పుట్టిందే,
తందానయ్యో తందానా ఓ దేవనందనానా,
అరే మూడో కిత్తకు మళ్ళా కూడా బిడ్డనే పుట్టిందే,
తందానయ్యో తందానా ఓ దేవనందనానా,
అరే తరువైన 6 మంది బిడ్డలే పుట్టిండ్రే.
తందానయ్యో తందానా ఓ దేవనందనానా.
ఈ విధంగా మరి కొడుకు పుడతాడేమనుకుంటే తరువైన 6 మంది బిడ్డలే పుట్టినరా నాయన.
అరే మరి సమయంలో మాత్రము జేమ్స్ భక్తుడు ముఖం చిన్న పుచ్చుకున్నాడయ్యా. ఓహో, మరి ఫస్ట్ కిత్తలో కొడుకు పుట్టకపోయే, ఆ తర్వాత బిడ్డ కొడుకైనా పుట్టకపోయే, తరువైన 6 మంది ఆడబిడ్డలే పుట్టారు, ఏం చేయనని చెప్పి ముఖం చిన్న పుచ్చుకొని కూస్తున్నాడు అక్కడ జేమ్స్ భక్తుడు.
తరువైన 6 మంది బిడ్డలే పుట్టిరా?
మరి అమ్మలక్కలు అన్నలు తమ్ముళ్ళు వచ్చాయా, జేమ్స్ భక్తుడా ఎందుకు నాయన ముఖం చిన్న చేసుకొని కూస్తున్నావేమిటి?
అయ్యా ఏం చెప్పాలి నాయన, ఈ మందిలో మరి ఉద్ధరిస్తే బిడ్డల కొట్టారే,
తందానో తందాన తందాన దేవనందనానా,
నా గర్భ మందు కొడుకుల సంతు లేదేమోనమ్మా.
తందానో తందాన తందాన దేవనందనానా,
అయ్యా ఏమి చేతు ఎందు ఓదు ఏమి చేతు దేవా,
తందాన తందాన దేవనందనానా.
అయ్యో ఈ మందిలో ఉద్ధరించి ఆడి గద్దలు పుట్టిన నా గర్భవాసమందు కొడుకుల సంతానము లేదనుకున్నాడు. నేను ఈ 6 మంది పిల్లల్ని ఎట్లా ఎట్లా పోషించాలి, నాది పేద కుటుంబము, కూలి చేసి బ్రతికేటటువంటి వాడిని ఏమి చేతు దేవా అని చెప్పి ఆ యొక్క దేవునికి మొరపెట్టి ప్రార్థన చేసుకున్నాడు. ప్రార్థన చేసుకొని మరి పిల్లలు నేను ఇక్కడ ఉంటే ఎవరు కూలి విలువరు, ఎవరు నాకు పని చెప్పరు, ఎక్కడన్నా వెళ్ళిపోయి నేను నా పిల్లలకు సంపాదించుకొని తెస్తానని చెప్పి ఎక్కడ బయలుదేరిండంటే, అయ్యో దేవో దైవానందానా వై అయ్యో దేవా,
అవునయ్యా. దేవా దేవానందనా అయ్యయ్యో
ఏ పరదేశం బయలు వెళ్ళిండి ఓ అమ్మలారా,
దేవా దేవానందనా అయ్యయ్యో
అరే పరదేశం బయలు వెళ్ళిండి ఓ అమ్మలారా,
దేవా దేవానందనా అయ్యయ్యో దేవా
అరే మింట్రీలో నా జైలు అయ్యిండి ఓ అమ్మలారా,
దేవా దేవానందనా అయ్యయ్యో
అరే మింట్రీ వారు ట్రైనింగ్ ఇస్తారే ఓ అమ్మలారా,
దేవా దేవానందనా అయ్యయ్యో
ఏ తుపాకి సూటి నేరుస్తున్నాడే ఓ అమ్మలారా,
దేవా దేవానందనా అయ్యయ్యో
అరే అక్కడ నుండి వచ్చే గోలీని ఓ అమ్మలారా,
దేవా దేవానందనా అయ్యయ్యో దేవా
అరే తప్పించుకునడము నేర్చినాడమ్మా ఓ అమ్మలారా.
దేవా దేవానందనా అయ్యయ్యో దేవా.
ఈ విధంగా ఖచ్చితమైన ట్రైనింగ్ లోపల ఉన్నాడు జేమిసు భక్తులు. మరి ఈయన కథ ఇక్కడ ఉండని ఇక్కడ భార్య మరి 6 మంది పిల్లలు వెనుక ఈమె పోయేటప్పుడే గర్భవతి అయి ఉన్నది. ఆ గర్భవతి అయిన సమయం లోపల 9 నెలలు ఉండింది. అలా ఆఖరిగా 7వ కిత్త కూడా మళ్ళా బిడ్డనే పుట్టింది.
మళ్ళా బిడ్డనే పుట్టిందయ్యా.
బిడ్డనే పుట్టింది. మరి పిల్లల తల్లిని ఏమని అడుగుతున్నారంటే, వందనములు వందనములే ఓయమ్మా,
అమ్మ వినమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ
అరే మా నాన్న లేడు ఎందు అయిండే ఓయమ్మా,
అమ్మ వినమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ
అమ్మా ఆకలేస్తుందే అన్నము పెట్టే ఓయమ్మా,
అమ్మ వినమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ
అమ్మా రొట్టె అయ్యమ్మా మముగన్న తల్లి ఓయమ్మా,
అమ్మ వినమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ.
అమ్మ ఆకలేస్తుందమ్మా, 3 దినాలైంది అన్నం లేదు కడుపులకు, మరి ఆహారము లేదు, మా నాన్న ఎక్కడ పోయిండమ్మా, ఎందుకు పోయిండు కనబడతలేడు.
ఓ అమ్మా బిడ్డలారా, అయ్యయ్యో అమ్మా బిడ్డలారా, ఏమని చెప్పాలే నాయమ్మ.
అమ్మ
మరి మీ నాయన ఎక్కడ పోయిండో చెప్పకుండా వెళ్ళిపోయిండమ్మా.
ఆహా
ఈ రోజు మాత్రం మరి చివరికి మాత్రం ఒక బిడ్డ పుట్టింది, అచ్చి బాలంతరున్నమ్మా. మీ నాయన చెప్పకుండానే వెళ్ళిపోయిండమ్మా, మాకు తెలియదమ్మా. మరి కాస్త ఓపిక పట్టుకున్నట్లయితే మరి ఇప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తాడో ఏ క్షణంలో వస్తాడో తెలియదు. మరి ఇంట్లో బియ్యం ఉన్నాయని చెప్పి అన్నం వండి పెట్టాలన్నా, పిండి ఉన్నదని రొట్టె ఇచ్చి వల్ల తల్లి, కాస్త ఓపిక పట్టుకొని బిడ్డలారా.
సరే. అప్పుడు మరి తల్లి ఏమంటున్నదంటే మరి బిడ్డలతోటి, అమ్మా నేనేం చేయాలమ్మా, 3 దినాల బాలంతనమ్మా ఓయమ్మా,
ఆహా అమ్మ వినుమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ.
అమ్మా బియ్యమున్నాయని వండి పెడుదునా ఓయమ్మా.
అమ్మ వినుమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ.
అమ్మా పిండున్నదాని చేసి తూనా నాయమ్మ.
అమ్మ వినుమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ.
అమ్మా ఎప్పుడొస్తాడో తెలియది తల్లో అమ్మా.
అమ్మ వినుమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ.
అమ్మా ఇంటిలో బియ్యం ఉన్నాయని వండి పెడుతున్నా, పిండి ఉన్నాయని చేసి పెడుతున్నా, మీ నాయన చెప్పకుండా నేను వెళ్ళిపోయిండు తల్లి అని ఈ విధంగా పిల్లలను ఓదారుస్తున్నది. మరి జేమిసు భక్తునికి మరి అక్కడ తన పిల్లలకు అప్పుడు మతికొచ్చిండ్రు. అయ్యో నా భార్య పిల్లలకు చెప్పకుండా వస్తే ఏమి తింటున్నారు అని చెప్పి జ్ఞాపకానికి వచ్చి ఏమి చేస్తున్నాడంటే సామానంతా ఇప్పి ఒక్క లొంకల వేసిందే.
అవును. తందాన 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 దేవనందనానా.
సామానంతా ఇప్పి ఒక్క లొంకల వేసిందే.
తందాన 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 దేవనందనానా.
ఇంటి బాటలు పట్టినడమ్మా జేమిసు భక్తుడే.
తందాన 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 దేవనందనానా.
అరే ఇంటి ఇడుపున నిలబడ్డడు చూడండోయమ్మా.
తందాన తందాన దేవనందనానా.
పిల్లల పరిస్థితి చూసి కన్నీరు గార్చిండే.
తందాన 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 దేవనందనానా.
అప్పుడు మరి ఆ యొక్క పిల్లలు తల్లితో ఈ విధంగా గోడు గోడున ఏడుస్తుండగా అప్పుడు మరి తండ్రి కన్నీరు కారుస్తున్నాడు. అప్పుడు నేనేం చేతు ఒట్టి చేతిలో వస్తే నా భార్య పిల్లలకు నేనేమి చెప్పుకుంటానని చెప్పి మరి ఆ యొక్క సిగ్గుకు మరి తల వంచుకున్నాడు.
తల వంచుకున్నాడయ్యా.
తల వంచుకొని ఏమి చేస్తా ఉన్నాడంటే, అమ్మా నేనైతే ఏ పని చేసి డబ్బులేమి తెలియదు, ఒట్టి చేతిలో వచ్చాను.
ఓ నాయనా, మరి ఇంతవరకు దాకా మరి 6 మంది ఆడబిడ్డలే పుట్టారు, నా కొడుకులు పుట్టకపోయినా చెప్పి మా పియ్యం పగదలంచి చావాలని చెప్పి ఎక్కడ వెళ్ళిపోయినా చెప్పకుండా వెళ్ళిపోయావు జనక, చెప్పండి.
అమ్మా ఇప్పటి నుండి కన్న కష్టము చేసి పెడదునమ్మా,
తందాన తందాన దేవానందనానా.
నీవు కూడా బుగులు చెందకండి మాయమ్మ,
తందాన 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 దేవానందనానా.
బుగులు చెందకండి మీరు భయపడకండి అమ్మా.
తందాన తందాన దేవానందనానా.
అమ్మా నేనైతే ఇప్పుడు ఒట్టి చేతిలో వచ్చాను తల్లి, ఎక్కడన్నా ఊళ్ళో పోయి బియ్యమో ఏ నూకలో సుధరాయించుకొని తెస్తా, మీకు కడుపు నిండా భోజనం పెడతా అని చెప్పి వాళ్ళను ఓదార్చిండు. తల ఉంచుకున్నాడు, కడుపులో తల పెట్టిండు అని చెప్పి ఊళ్ళోకి పోయిండు. మరి ఆ యొక్క బియ్యము నూకలో ఏ సుధరాయించుకొని తెచ్చి తన భార్యకి ఇస్తున్నాడు. అమ్మా, ఈ చిన్నపిల్ల మరియమ్మ ఏడుస్తున్నది కదా, నేను బయటికి తీసుకుపోయి ఊర కొనిపిస్తా, ఈ పిల్లలకు అన్నం వండి వడ్డించు.
సరే మంచిది నాయన జేమ్స్ భక్తుడా, మరి ఇంతవరకు దాకా 6 మంది బిడ్డలు ఆకలితో ఎంతో అలమటిస్తున్నారు, మరి ఎంతో బాధపడుతున్నారు నాయన. ఈ చిన్న బిడ్డ మరియమ్మ చాలా ఏడుస్తున్నది, బయటికి ఎత్తుకొని పోయి ఊరకొని బియ్యండి. మరి 6 మంది బిడ్డలకు మాత్రం అన్నం వండి మరి చాలా తినబెడుతున్నాను, బయటికి ఎత్తుకొని పోనాయన.
అప్పుడు మరి అన్నం వండింది పిల్లలకు, 6 మంది బిడ్డలకు తరువైన కూర్చుని పెట్టి అన్నం వడ్డిస్తున్నది. అన్నం వడ్డించినప్పుడు మరి ఆ యొక్క ఏమి ఘోరము జరిగిందంటే,
ఏమి ఘోరం జరుగుతున్నదయ్యా?
తందానో అయ్యయ్యో తందానా దేవనందనానా,
తందానా అయ్యయ్యో తందానా దేవనందనానా
అన్నము కలిపి నోటిలో నా పెట్టలేరమ్మా తందానా అయ్యయ్యో
తందానా దేవనందనానా
పాడు వడ్డ మిద్దె మీద మన్ను బొయ్యనమ్మా తందానా అయ్యయ్యో
తందానా దేవనందనానా
అయ్యో బోనుల పడిన ఎలుకల జంప బోర్లించిన విధమే తందానా అయ్యయ్యో
తందానా దేవనందనానా
అయ్యో ఒకేసారి మిద్దె కూలి కుప్పబడ్డదమ్మా తందానా
అయ్యయ్యో తందానా దేవనందనానా
అయ్యో తల్లితోని 7 మంది మరణమయ్యిరమ్మా తందానా
అయ్యయ్యో తందానా దేవనందనానా
అయ్యో ఇరుగు పొరుగు ఆరలు చూసి ఎంత ఘోరమనిరే తందానా
అయ్యయ్యో తందానా దేవనందనానా
ఆ పిల్లలు అన్నము కలిపి నోటు లోపల పెట్టలేరు సర్వేశ్వర, పాడుపడ్డ మిద్దె మీద మన్నుబడని ఒకేసారి మిద్దె కూలి కుప్ప పడిపోయింది.
అయ్యయ్యో
ఎట్లా కంచాలలో చేతులు పెట్టారు అట్లనే మరణించారు. తిరుగు పొరుగు వారు ఎంత ఘోరమని చెప్పి కట్టెలు మన్ను సాగు చేస్తూ ఉంటే ఎట్లా కంచాలలో చేతులు పెట్టారో అట్లనే మరణించారు. ఇప్పుడు జేమిసు భక్తులు వెనకకు మళ్ళీ చూస్తూ ఉంటే 7 మంది 7 శవాలు కనబడుతున్నాయి.
అయ్యయ్యో ఆ సమయంలో మాత్రము జేమిస్ భక్తుడు చిన్న బిడ్డ మరియమ్మని ఎత్తుకొని ఆడిపించుకుంటూ ఆడిపించుకుంటూ అక్కడ బయటికి వెళ్ళిపోయాడు కదా. 6 మంది బిడ్డలకు మాత్రం అన్నం తినబెట్టే టైంలో మాత్రం కలిపి నోట్లో పెట్టలేదంట. అప్పుడు మాత్రము ఎట్లా కంచాలలో చేతులు పెట్టారు అట్లా పాడుపడ్డ మిద్దె కూలి మాత్రము తల్లితో 7 మంది చనిపోయారు నాయన. చనిపోయినాక ఇరుగు పొరుగు వారందరూ కట్టెలు మనం సాఫ్ చేస్తూ చూస్తూ ఉంటే ఎట్లా కంచాలలో చేతులు పెట్టిరో అట్లే మరణించినారు. జేమిస్తు భక్తుడు ఎంట తిరిగి చూస్తూ ఉంటే ఏమి ఘోరం జరిగిపోయిందని చెప్పి ఎట్లా దుఃఖపోతుండయ్యా జేమిస్తు భక్తుడు.
తానే తానే తందన తాన తందానో అయ్యో తందాన తందానా.
తానే తందన తాన తందానా
ఇల్లే ఆరి పోయనే ఓయమ్మా అయ్యో తందాన తందానా.
తానే తందన తాన తందానా
చేతికొచ్చిన బిడ్డలు మాయమయ్యిరమ్మా అయ్యో తందాన తందానా.
తానే తందన తాన తందానా
అయ్యో మీరు నాయనాయని పిలువండి నాయమ్మా. అయ్యో నేను ఎవరికేమి పాపము చేసి తినా అయ్యో తందాన తందానా. అయ్యో అయ్యా నేను ఎవరికేమి పాపము చేశాను ఏసయ్యా? నా 6 మంది పిల్లలు చేతికొచ్చిన బిడ్డలే మాయమైపోయారు. అమ్మా బిడ్డలారా, ఒక్కసారి నాయనయ్యని పిలువండి అమ్మా. గోడు గోడున ఏడవట్టేనమ్మా అయ్యో తందాన తందానా. అయ్యో ఆ కంటికి పుట్టడు ఏడవ వత్తేనమ్మా. అయ్యో తందాన తందానా.
తానే తందన తాన తందానో.
అయ్యో
తందాన తందనానా.
ఆ తల్లన్న ఉండి నేను చావపోతీనా. అయ్యో తందాన తందానా.
తానే తందన తాన తందానో. అయ్యో తందాన తందనానా.
నా కన్న సావు రాకపాయేనమ్మా. అయ్యో తందాన తందానా.
తానే తందన తాన తందానో.
అయ్యో
తందాన తందనానా.
సర్వేశ్వర, తల్లన్న ఉంటే ఏ ఆకిలైనా ఊడ్చి బ్రతికించుకుంటుండేనేమో.
ఓ నాయనా
అయ్యా నాకన్నా సావు రాకపాయే.
జేమ్స్ భక్తుడా నాయనా, పైకి లేవు నాయనా. నీ యొక్క 6 మంది బిడ్డలు నీ భార్యగా తల్లితో 7 మంది చనిపోయారు నాయన. ఎంత గుద్దుకుందని ఎంత ఏడ్చినా నీ బిడ్డలు నీ భార్యగా లేచినారు నాయన. వాళ్ళు పవిత్రమైన స్థలానికి చేరుకున్నారు. వాళ్ళు రేపటి నాటికి మనం కూడా అక్కడ పోయేవారు నాయన. ఏడవకు నాయన జేమ్స్ భక్తుడా నాయన అని చెప్పి ఇరుగు పొరుగు వారు వచ్చి మాత్రం చాలా ఓదార్చి అతన్ని మాత్రం ఆ యొక్క 7 శవాలు తీసుకుపోయి ఊరి ఎలుపుల సమాధులు చేసిర్రు నాయన. సమాధి చేసిన తర్వాత జేమిసు భక్తుడు తన బిడ్డని సంకలు ఎత్తుకొని ఏమేమంటే ఉండు బాగా ఎంతమంది తల్లులారా.
7 మందిని 7 సమాధులు చేసిన చిన్న పిల్ల మరియమ్మను చూసి ఏమంటూ ఉన్నాడంటే, అమ్మా మరియమ్మ, 3 నెలల పిల్లవమ్మా, అన్నము తినదే చిన్న మరియమ్మ. అయ్యో.